ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో మాచర్ల ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy, అతని అనుచరులను అరెస్ట్ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలతో పోలీసులు ఇప్పటికే ముమ్మరంగా గాలింపు చేపట్టారు. ఈ క్రమంలోనే 2 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో Pinnelli కోసం వేట కొనసాగిస్తున్నారు. ఓ వైపు పోలీసులు గాలింపు చేపడుతుండగానే ఎమ్మెల్యే Pinnelli ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఎమ్మెల్యే Pinnelli దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరిపేందుకు ఏపీ హైకోర్టు అంగీకరించింది. ఈ ముందస్తు బెయిల్ పిటిషన్పై ప్రస్తుతం ఏపీ హైకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. దీంతో ఈ ఘటన ప్రస్తుతం మరింత చర్చనీయాంశంగా మారింది. తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి Nara lokesh ట్విట్టర్లో పోస్ట్ చేసిన Video కారణంగా ఈ వ్యవహారం అంతా జరిగిందని Pinnelli Ramakrishna Reddy తరఫున లాయర్ కోర్టుకు వెల్లడించారు. అయితే ఇప్పటికే 2 రోజులుగా Pinnelli Ramakrishna Reddy, అతని సోదరుడిని పట్టుకునేందుకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. Pinnelli Ramakrishna Reddy ఆచూకీ దొరక్కపోవడంతో ఆయన కోసం వెతుకుతున్న పోలీసులు ఏకంగా లుక్ అవుట్ నోటీసులు జారీ చేశారు. మే 13వ తేదీన జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా మాచర్ల నియోజకవర్గంలోని పాల్వాయ్ గేట్ పోలింగ్ స్టేషన్లోకి వెళ్లిన Pinnelli Ramakrishna Reddy అందులో ఉన్న ఓ ఈవీఎంను తీసుకుని నేలకేసి కొట్టినట్లు ఉన్న Video ఇటీవల బయటికి వచ్చింది. ఆ పోలింగ్ బూత్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీ బయటికి రావడంతో కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే అతడ్ని అరెస్ట్ చేయాలని ఏపీ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఫ్రెండ్స్, 90% మంది Video చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.